హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. ఈరోజు ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్, అందుకే క్యాషూ హౌస్ the మిఠాయి వాలా స్వీట్ షాప్కి వెళ్ళాను. ఫంక్షన్కి కావాల్సిన స్వీట్స్ తీసుకుందామని. ఈ స్వీట్ షాపు మెహదీపట్నంలో ఉంది. వావ్, ఇక్కడ ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో, అన్నీ ప్యూర్ గీతోనే చేశారు. అన్నీ డ్రై ఫ్రూట్స్తోనే చాలా నీట్గా ప్రజెంటేషన్ చేశారు. రబ్డీ మట్కా, రసమలై మట్కా విడివిడిగా అమ్ముతున్నారు చాలా తక్కువ ప్రైజులోనే. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు రోజుకొకటి తింటే చాలు, మనకి పుష్కలంగా న్యూట్రిషన్స్ అందుతాయి. నేనైతే అజ్మీరీ కలాకండ్ తీసుకున్నాను ఫ్రెండ్స్, 1 కేజీ. ఎంత ఫ్రెష్గా ఉందో, ఇక్కడ రోజు రోజు ఫ్రెష్గా చేస్తారు. కింద సెక్షన్లో ఎన్ని రకాల లడ్లు ఉన్నాయో. గులాబ్ జామ్, కాలాజామ్ పర్ పీస్ కూడా ఇస్తారు. జిలేబీ కూడా ఉంది. ఇక మనం ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలంటే ఈ డ్రై ఫ్రూట్స్తో నిండిన గిఫ్ట్ బాక్స్ ఇవ్వచ్చు. చాలా క్లాసిక్గా ఉంటుంది. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయినా, శ్రీమంతం ఫంక్షన్ అయినా పూలు, పండ్లు, స్వీట్లని ఈ ట్రేలల్లో పెట్టి నెట్ క్లాత్తో కవర్ చేస్తే ఎలిగెంట్గా ఉంటుంది. ఇక ఫంక్షన్ అటెండ్ అయ్యి రిటర్న్లో మల్లారెడ్డి నగర్ గాజుల రామారాం ప్లేస్లో సింధు ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళాను. ఇక నాతో రండి ఫ్రెండ్స్, నేను సింధు ఫ్యాబ్రిక్ రిటైల్ స్టోర్ని, ఆన్లైన్ స్టోర్ని, గోదాంని చూపిస్తాను. అందులోనూ సింధు గారు మాకు క్లోజ్ రిలేటివ్ అవుతారు. వావ్, ఎంట్రన్స్లో తన స్టోర్ లోగో చాలా బాగుంది. సింధు గారు తనే స్వయంగా డిజైన్ చేశారు. ఎంట్రన్స్లో ఈ డిస్ప్లే చేసిన ఫ్యాబ్రిక్ చాలా ట్రెడిషనల్గా ఉన్నాయి. ఇక షాప్ ఓపెన్ ఉందంట. ఇక పుష్ చేసి లోపలికి వెళ్ళిపోదాం పదండి. నాతో మీరు కూడా వచ్చేసేయండి. సింధు గారు రీసెంట్గా ఈ స్టోర్ని ఓపెన్ చేశారు. సింధు గారు ఈ స్టోర్ని దగ్గరుండి ఆర్కిటెక్చర్తో డిజైన్ చేయించారు. ఈ స్టోర్ని చూస్తే మనకు సింధు గారి స్టైలు, తన సిగ్నేచరు, తన యూనిక్నెస్ కనబడుతుంది. మన దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్ తీసుకొని వచ్చి ఇక్కడ డైరెక్ట్గా రెడీమేడ్గా బ్లౌజులు తీసుకోవటమే. అలాంటి సెక్షన్ కూడా ఉంది. అన్ని రకాల ఫ్యాబ్రిక్లో మనకి రెడీమేడ్ బ్లౌజులు దొరుకుతాయి. చాలా వరకు ఆడవాళ్ళకి శారీస్ అలానే ఉంటాయి, కానీ బ్లౌజులు చినిగిపోవడం, షేప్ అవుట్ అవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు ఇలా శారీస్ తీసుకొని వచ్చి డైరెక్ట్గా బ్లౌజులు తీసుకోవటమే. ఇలా మ్యాచింగ్ బ్లౌజెస్ యూనిక్ ఫ్యాబ్రిక్లో ఎంబ్రాయిడరీలో దొరుకుతుంటే కళ్ళు మూసుకొని తీసుకోవటమే.
బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా యూనిక్గా ఉంది. Back open V neck, sleeves లోపల ఉంటాయి. మన సైజుకి ఆల్ట్రేషన్ చేయించుకోవాలి. ఈ స్టోర్కి ఫర్నిచర్ చాలా బాగా చేయించారు సింధు గారు. ఈ స్టోర్లో ఎక్కువగా నచ్చింది ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా ప్రజెంటేషన్ చేశారు. ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలి, చీరల్ని హ్యాంగింగ్లో ప్రజెంటేషన్ చేయటం వల్ల వచ్చిన కస్టమర్లు ఈజీగా ఫ్యాబ్రిక్ని ఎంచుకుంటారు. నాకు అన్ని షాపులో కంటే ఈ సింధు షాపులో ప్రజెంటేషన్ బాగా నచ్చింది. కస్టమర్లకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఫ్యాబ్రిక్ని హ్యాంగర్ కేసి వేలాడతీయడం వల్ల మనము ఈజీగా ఫ్యాబ్రిక్ని ఎంచుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇలా ప్రజెంటేషన్ చేయటం వల్ల వచ్చిన కస్టమర్లకి అస్సలు టైం వేస్ట్ అవ్వదు. ఈజీగా ఫ్యాబ్రిక్ని తీసుకోవచ్చు. సింధు గారికి 3 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఒకటేమో సింధు ఫ్యాబ్రిక్, రెండవది సింధు అవుట్ఫిట్స్, మూడోది సింధు డిజైనర్ స్టూడియో అండి. సింధు గారి ఫ్యాబ్రిక్లో ఎక్కువగా ఎలిఫెంట్ డిజైను, లోటస్ డిజైను ఎక్కువగా ఉంటుంది. ఈ సింధు గారి క్యాట్లాగ్లన్నీ యూనిక్ పీసెస్ అండి. ఇక్కడ ఉన్నవి 80% వరకు సింధు గారే డిజైన్ చేపించారు. ఈ ఫ్యాబ్రిక్ డిజైన్ అంతా సింధు గారే చేయిస్తారు. పర్సనల్గా సూరత్కి, వారణాసికి వెళ్ళి తనే ఈ డిజైన్ని చేయిస్తారు. అందుకే ఈ ఫ్యాబ్రిక్ చాలా యూనిక్గా ఉంటుంది. ఒక 20% ఫ్యాబ్రిక్ అన్ని షాపులో దొరికేవే ఉంటాయి. మెయిన్గా ఈ ఫ్యాబ్రిక్ని లేంగాలకి, లంగా ఓణీలకి, లంగా జాకెట్లకి యూజ్ చేస్తారు. ఇక మన దగ్గర శారీస్ ఉంటే మ్యాచింగ్ బ్లౌజులు కూడా తీసుకోవచ్చు. 1 మీటర్, 2 మీటర్స్లో కూడా ఉంటుంది. తిను మీటర్ల లెక్క ఫ్యాబ్రిక్ని అమ్ముతారు. ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉందండి కంపేర్ టు అదర్ స్టోర్స్తో పోల్చుకుంటే. ఎందుకంటే తినది రిటైలే కాదు, పైన హోల్సేల్ షాపు, గోదాం కూడా ఉంది కాబట్టి రేటు కొంచెం తక్కువగా అనిపించింది బయట షాప్స్తో పోల్చుకుంటే. ఇక్కడ ఫ్యాబ్రిక్కే కాదు, ఫ్యాన్సీ శారీస్ కూడా అమ్ముతున్నారు. ఇక్కడున్న శారీస్ అన్నీ చాలా యూనిక్గా, మెత్తగా, సాఫ్ట్గా ఉన్నాయి. నాకు భలే నచ్చాయి. సింధు గారు ఫ్యాబ్రిక్ అయినా శారీ అయినా తను ఎలా వేసుకుంటే ఇష్టపడతారో సేమ్ కస్టమర్లకు కూడా అలాంటి సాఫ్ట్ మెత్తటి ఫ్యాబ్రిక్ని తెస్తారంట. అందుకే అంత క్వాలిటీగా మెత్తగా ఉన్నాయి. వేసుకుంటే కుచ్చుకునేవి, ఇచ్చింగ్ అయ్యే ఫ్యాబ్రిక్ అస్సలు తీసుకొని రారంట. వేసుకుంటే లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ని తీసుకొస్తారంట. ఈ బాస్కెట్లో పెట్టినవన్నీ బ్లౌజ్ పీసెస్.
వావ్, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మనం దీన్ని పంజాబ్ డ్రెస్ టాప్గా కుట్టించుకోవచ్చు, బ్లౌజ్గా కూడా కుట్టించుకోవచ్చు. ఈ బ్లౌజ్ పైన ప్లెయిన్ శారీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ సెల్ఫ్లో ఉన్నవన్నీ 1 మీటర్ పీసెసే. మనం ఎంచక్కా ఓల్డ్ శారీస్ మీద ఈ బ్లౌజ్ పీసులు తీసుకొని బ్లౌజులుగా కుట్టించుకోవచ్చు. అన్ని కలర్స్ వచ్చి కొన్నిటి మీద ప్రింట్, కొన్నిటి మీద ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. వావ్, పోచంపల్లి డిజైన్ శారీ సూపర్గా ఉంది, రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఈ పోచంపల్లిలో రెండు కలర్స్ శారీస్ ఉన్నాయి, రెండు బాగున్నాయి. మనకు డైలీ మూడు ఛానల్లో సింధు గారు తన ఫ్యాబ్రిక్ని ప్రజెంట్ చేస్తారు, అమ్ముతారు. తను కస్టమర్లని రిసీవ్ చేసే పద్ధతి, చూయించే పద్ధతి నాకు బాగా నచ్చింది. తనకి ఇద్దరు డాటర్స్. మొదటి పాప తన ఫ్యాబ్రిక్ని వేసుకొని యూట్యూబ్లో ప్రజెంట్ చేస్తుంది. మా కోసం వాటర్ మిలన్ జ్యూస్ తీసుకొచ్చారు. ఈ ఎండాకాలానికి కూల్గా తాగాము. ఇక పదండి, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. ఈ ఫ్లోరులో మొత్తం ఫ్యాబ్రిక్కే ఉంటుందంట. యూట్యూబ్ ఛానల్, వెబ్సైట్ ద్వారా తన ఫ్యాబ్రిక్ని ఈ ఫ్లోర్ నుంచే చూపిస్తుందంట. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజులు చూడండి, అన్ని రకాల కలర్లో బల్క్లో చేయించింది. ప్రతి ఒక్క కలరు తన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్తో ఇలా బల్క్గా బ్లౌజుల్ని కుట్టిస్తుంది వర్కర్స్తో. తన దగ్గర ఫ్యాబ్రిక్ చూడండి ఎంత తాన్లో ఉన్నాయో. పైన మొత్తం గోదామేనండి. ఫ్యాబ్రిక్ మటుకు ఎక్కువ మొత్తంలో ఉంది. ఇక బనారస్లో కూడా అన్ని కలర్లో రెడీమేడ్ బ్లౌజులు కుట్టించింది. ఇది అన్ని సైజుల వారికి వస్తుందండి. మన సైజు ప్రకారం ఆల్ట్రేషన్ చేయించుకోవటమే. మన దగ్గర ఉన్న పాత పట్టు చీరలైనా ఫ్యాన్సీ చీరలైనా తీసుకొని వచ్చి ఇక్కడ మనము బ్లౌజులు తీసుకోవటమే. ఈ రెడీమేడ్ బ్లౌజులు అన్ని రకాల కలర్లో, అన్ని రకాల ఫ్యాబ్రిక్లో, ఎంబ్రాయిడరీలో ఉన్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్లో ఈ బ్లౌజెస్ ఉన్నాయి. తను సెమీ పట్టు శారీస్ని కూడా సూరత్లో ఆర్డర్ చేసి తన ఓన్ డిజైన్తో చేయిస్తారంట. మామూలుగా సెమీ పట్టు చీరలు చాలా గట్టిగా వేసుకుంటే లేసినట్టు ఉంటాయి. కానీ ఈ ఫ్యాబ్రిక్ మటుకు చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. బట్ట పట్టుకుంటే చూడడానికి కూడా అచ్చం రియల్ పట్టులాగానే ఉంది. ఇక చిన్నపిల్లల నుంచి 9 ఇయర్స్ పాప వరకు లేంగాలని కుట్టించి అమ్ముతారు. ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్ అంతా తనదేనండి. చున్నీ కూడా తనే ఇస్తారు. వాళ్ళ పెద్ద పాప ఈ లేంగాలకి బ్రాండ్ అంబాసిడరు. ప్రతిరోజు ఒక లెహంగా వేసుకొని వ్యూయర్స్కి చూపిస్తారు. వ్యూయర్స్ వాట్సాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకుంటారు. అంతేకాదండోయ్, ఈ స్టోర్లో ఫ్యాన్సీ శారీసు, డోలా సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ చేత్తో చేసిందంట. ఈ ఫ్యాన్సీ శారీ చాలా లైట్గా ఉంది. వేసుకుంటే చాలా క్లాస్గా అనిపిస్తాము. నాకు ఎక్కువగా ఈ గ్రీన్ కలర్ శారీ బాగా నచ్చింది.
ఇదేమో డోలా సిల్క్ శారీ, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే, పట్టుకుంటే మెత్తగా ఉంది ఫ్రెండ్స్. లైట్ వెయిట్గా కూడా ఉంది. సింధు ఫ్యాబ్రిక్లో మనం శారీస్ తీసుకుంటే లేసినట్టు బరువుగా అస్సలు ఉండదు. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది. వ్యూయర్స్ ఎక్కువగా ఇలాంటి శారీస్ని ప్రిఫర్ చేస్తారు, లైట్ వెయిట్ మెత్తగా ఉండే ఫ్యాబ్రిక్ని. సింధు గారి సెలెక్షన్ చాలా బాగుంది. ఇక పదండి థర్డ్ ఫ్లోర్కి వెళ్దాము. థర్డ్ ఫ్లోర్ నుంచి చూస్తుంటే, ఇక్కడి నుంచి చూస్తుంటే మల్లారెడ్డి నగర్, గాజుల రామారావు మొత్తం కనిపిస్తుంది. తిన షాపు జంక్షన్ దగ్గరలోనే ఉంది. ఈ ఫ్లోర్లో కస్టమర్లు ఆన్లైన్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, వెబ్సైట్ ద్వారా వాళ్ళు ఆర్డర్ చేస్తారు కదా, ఆ ఫ్యాబ్రిక్ని కట్ చేసి వాళ్ళ అడ్రస్ను ప్రింట్ చేసి ప్యాకింగ్ చేసేది ఇక్కడేనండి. కొరియర్ వాళ్ళు రోజుకు 3 సార్లు వచ్చి వీళ్ళ ప్యాకెట్స్ని తీసుకెళ్తారంట. అంటే అర్థం చేసుకోండి, ఆన్లైన్లో వీళ్ళ బిజినెస్ చాలా బాగా జరుగుతుందన్నమాట. సింధు గారు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఫ్యాబ్రిక్ బిజినెస్ పెట్టి 5 ఏళ్ళు అవుతుంది. తనకి ఆన్లైన్ ఆర్డర్స్, ఆన్లైన్ బిజినెస్ ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే fabric cost compare to other స్టోర్స్తో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంది. ఇవన్నీ ఆన్లైన్ ఆర్డర్సేనండి. ఇవన్నీ ప్యాకింగ్లోకి వెళ్ళిపోతాయి. ఇక సింధు గారికి బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాను. నేను 2 శారీస్ కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఈ బ్యాగ్ కూడా చాలా యూనిక్గా, డిజైన్గా చాలా బాగుంది. ఈ బ్యాగ్ని మనము రెగ్యులర్ యూస్ కూడా చేసుకోవచ్చు. నాకు బ్యాగ్ కలరు, డిజైన్ యూనిక్గా అనిపించింది. కంచిపట్టు బార్డర్లో ఉన్న కోటా శారీని తీసుకున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 999 ఉంటే డిస్కౌంట్ చేసి 900కి ఇచ్చారు. మామూలుగా కోటా శారీ అంటే కడగ్గా, గట్టిగా లేసినట్టు ఉంటుంది. కానీ ఈ కోటా శారీ ఫ్యాబ్రిక్ మటుకు ఎంత మెత్తగా ఉందో ఫ్రెండ్స్. నేను కోటా శారీలో ఇంతటి మెత్తటి శారీని ఇక్కడే చూశాను. చాలా బాగుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఈ శారీని వేసుకుంటే లైట్ వెయిట్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఇదేమో పళ్ళు అండి. పళ్ళు డిజైన్ కూడా సూపర్ ఉంది. ఇంకా శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుందన్నమాట. ఇదేమో బ్లౌజ్ పీసు కాంట్రాస్ట్ కలర్లో ఉంది. అందుకే శారీ వేసుకుంటే లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. ఇదేమో ఫ్యాన్సీ శారీ గ్రీన్ కలర్లో ఉంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1200, కానీ తను డిస్కౌంట్ చేసి 800కి ఇచ్చారు. ఇదేమో బ్లౌజ్ పీసు కాంట్రాస్ట్లో వచ్చింది. ఇదేమో కొంగు అండి. టాజిల్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. మొత్తానికి సింధు గారికి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. తను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ తీసుకొని వర్కర్స్ను పెట్టుకొని ఈ ఫ్యాబ్రిక్ యూనిట్ని నడిపిస్తున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కొంచెం వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చెయ్యరా?